Tripti Dimri ఈ పేరు వింటేనే కుర్రాళ్ళు టెంప్ట్ అయిపోయేలా చేసింది ఈ అమ్మడు. Animal సినిమాలో కనిపించింది కొద్దిసేపే అయినా తృప్తి హాట్నెస్ కు కుర్రకారు ఫిదా అయిపోయారు. దీంతో తృప్తి రెమ్యూనరేషన్ హాట్ టాపిక్ గా మారింది. Animal సినిమాలో రణబీర్ కపూర్ సరసన హీరోయిన్ గా నేషనల్ క్రష్ రష్మిక మందన నటించింది. కానీ సినిమా చివర్లో వచ్చి కుర్రాల క్రష్ గా మారిపోయింది tripti dimri. ఏకంగా రష్మికను సైతం డామినేట్ చేసేలా పాపులర్ అయింది. అమ్మడి క్యూట్నెస్ కు కుర్రకారు ఫిదా అయిపోయారు. అప్పటి నుంచి ఈ హాట్ బ్యూటీ ట్రెండింగ్ లోనే ఉంటుంది. Animal సినిమా రిలీజ్ అయిన తర్వాత సోషల్ మీడియాలో ఓ రేంజ్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. ఇన్స్టాలో విపరీతమైన ఫాలోవర్స్ పెరిగిపోయారు. అమ్మడు కూడా సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటుంది. ఎప్పటికప్పుడు హాట్ హాట్ గ్లామర్ ట్రీట్ ఇస్తూ కిక్కిస్తోంది. ఇదిలా ఉంటే Animal సినిమాలో తృప్తి చాలా బోల్డ్ గా కనిపించింది. అందుకోసం గట్టిగానే పారితోషికం అందుకుందని అంటున్నారు. కానీ లేటెస్ట్ గా బయటకు వచ్చిన బీటౌన్ సమాచారం ప్రకారం తృప్తికి 40 లక్షలు మాత్రమే చెల్లించినట్టు తెలుస్తోంది. సినిమా రిజల్ట్ బట్టి చూస్తే తృప్తికి ఇది చాలా తక్కువే. కానీ అంతకు మించి తృప్తికి పెద్దగా క్రేజ్ లేదు. అందుకే లక్షల్లోనే రెమ్యూనరేషన్ అందుకుంది. కానీ Animal హిట్ తో అమ్మడి దిశ దశ మారిపోయింది. పాన్ ఇండియా లెవెల్లో ఫేమస్ అయిపోయింది. దీంతో వరుస ఆఫర్లు క్యూ కడుతున్నాయి. తృప్తి కూడా గట్టిగా డిమాండ్ చేస్తోందట. బుల్బాలయ్య 3లో స్పెషల్ రోల్ కోసం కోటి రూపాయలు అందుకుంటోందట. మరి పెద్ద సినిమాలో హీరోయిన్ గా అంటే ఇంకెంత డిమాండ్ చేస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా తృప్తి మాత్రం ఒక్క సినిమాతో హాట్ కేక్ గా మారిపోయింది.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం. కానీ
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.